హార్దిక్ పాండ్యా పూర్తిగా ఫామ్లోకి వస్తే ఎలా ఉంటుందో విశ్వరూపం చూపించాడు సౌత్ ఆఫ్రికాకి. కోలుకోలేని దెబ్బతీశాడు. ఎంతటి పెద్ద బ్యాట్స్మెన్ అయినా వికెట్ పోయిన తర్వాత అట్లీస్ట్ ఆ ఓవర్లో ఒక రెండు మూడు బంతులను కాస్త చూసుకొని సింగిల్స్ ఆడతారు, క్రీజ్లో నిలదొక్కుకోవడానికి ట్రై చేస్తారు. కానీ డిఫరెంట్ హార్దిక్ పాండ్యా ఫస్ట్ బంతినే భారీ సిక్సర్తో బౌలర్కు షాక్ ఇచ్చాడు. నిజంగా అద్భుతం అనుకోవచ్చు ఈరోజు హార్దిక్ పాండ్యా ఆడిన బ్యాటింగ్ విధానం. ఇక జార్జ్ లిండే స్పిన్నర్ బౌలింగ్లో అయితే ఇక విధ్వంసం కాదు విస్ఫోటనం అనే టైప్లో బ్యాటింగ్ చేశాడు. వరుసగా సిక్స్ ఫోర్లతో విజృంభించాడు. ఒకే ఓవర్లోనే నాలుగు ఆరు ఆరు నాలుగు అంటే ఫోర్ సిక్స్ సిక్స్ ఫోర్ వరుసగా బాదేసి ఆ ఓవర్లో ఏకంగా ఇరవై ఏడు పరుగులు చేసింది టీమిండియా. పాండ్యా విధ్వంసానికి సౌత్ ఆఫ్రికా బౌలర్లకు ఏం చేయాలో కూడా అర్థం కావడం లేదు, అర్థం కాలేదు కూడా. ఆ తర్వాత కార్బన్ కార్బన్ బాష్ ఓవర్లో కూడా బ్యాక్ టు బ్యాక్ సిక్సర్లు. ఇలా జస్ట్ పదహారు బంతుల్లోనే ఫిఫ్టీ కొట్టేశాడు హార్దిక్ పాండ్యా. Yuvaraj singh పన్నెండు బంతుల్లో ఒకప్పుడు హాఫ్ సెంచరీ చేసిన విషయం తెలిసిందే. ఆ తర్వాత second fastest fifty from India. రెండు సిక్సర్లు ఒక ఫోర్త్ సహా బాష్ బౌలింగ్లో ఏకంగా పదహారు పరుగులు చేశాడు పాండ్యా. ఇలా క్రీజ్లో ఉన్నది కాసేపైనా విశ్వరూపం చూపించాడు సౌత్ ఆఫ్రికాకు. నిజంగా వరల్డ్ కప్కు ముందు హార్దిక్ పాండ్యా ఈ స్థాయిలో రెచ్చిపోవడం టీమిండియాకు చాలా అంటే చాలా కలిసి వచ్చే అంశం. తిలక్ వర్మతో కలిసి భారీ పార్ట్నర్షిప్, జస్ట్ నలభై నాలుగు బంతుల్లోనే నూట ఐదు పరుగులు, అటు ఇరవై ఐదు బంతుల్లోనే అరవై మూడు పరుగులు. అసలు విధ్వంసానికి పరాకాష్ట అని చెప్పొచ్చు. సింగిల్స్ తీసినంత ఈజీగా సిక్సర్లు ఫోర్లతో విజృంభించాడు. ఇరవై ఐదు బంతుల్లోనే ఐదు ఫోర్లు ఐదు సిక్సర్లు బాదాడు అంటే ఇక అర్థం చేసుకోవచ్చు తన బ్యాటింగ్ ఏ స్థాయిలో ఉందో.